కలియుగ దైవం మన అందరి దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని ఈరోజు దర్శించుకునేటువంటి అవకాశం రావడం ఆనందం కలిగిస్తుంది. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న సందర్భంలో మూడోసారి భారత ప్రధానమంత్రిగా ఈ దేశంలో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని, ఈ దేశం మరింత అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించడం జరిగింది. ఖచ్చితమైన విశ్వాసం ఉంది. ఈ దేశ ప్రజలందరూ కూడా అనేక సమస్యల పరిష్కారానికి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయోధ్యలో మందిర నిర్మాణం కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, లేదా ఈ దేశంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి వారు ముందుండి నడిపించారు. దేశ ప్రజలందరూ కూడా గుర్తించారు. అది దక్షిణాది రాష్ట్రాల నుంచి కూడా బలమైనటువంటి పార్లమెంటు సభ్యులు నరేంద్ర మోడీ గారి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సందర్భానికి అధిక సంఖ్యలో సభ్యులు ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. ఏదైతే మేము ఈ దేశంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ పరిష్కారం ఏదైతే ఉందో అదే లక్ష్యంతో మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీ దేశంలో స్వతంత్రంగా రావాలని ఆకాంక్షించడం జరుగుతుంది.
సార్, ఏపీలో బీజేపీ ఎలా పోతుంది?
ఇప్పుడు ఏపీలో కలిసి పోరాని పోటీ చేస్తారా, ఒంటరిగా పోటీ చేస్తారా?
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికలు ఏ రకంగా ఎదుర్కోవాలనేటువంటి పరిణామాలు మనందరం కూడా మీడియా ద్వారా ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను పార్టీకి సంబంధించిన నాయకులుగా మేము కూడా గమనిస్తున్నాం. అన్నింటికీ గత రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాల ఈరోజు రేపటి లోపల ఒక నిర్ణయానికి జాతీయ నాయకత్వం వస్తుందని చెప్పి భావిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా అవతరించాలనేటువంటిదే మా అందరి ఆకాంక్ష.
సార్, పొత్తుతో ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా లేకపోతే మామూలుగా?
ఆల్రెడీ మనం అన్నీ కూడా గత రెండు రోజులుగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ పాత్రకు సంబంధించి జాతీయ నాయకత్వం ఒక దశ దిశను చూపిస్తుంది. వాటన్నిటి కూడా ఒకటి రెండు రోజుల్లో బీజేపీ జాతీయ నాయకత్వం అధికారికంగా ప్రకటిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీకి మంచి పార్లమెంటులో కానీ శాసనసభలో కానీ ఒక చక్కటి నంబరు ఉండాలని దానికి అనుగుణంగా జాతీయ నాయకత్వం ఆలోచిస్తుంది. ఖచ్చితంగా దీనికి అన్నిటికీ ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా బీజేపీ పార్లమెంటు బోర్డు జాతీయ నాయకత్వం ప్రకటిస్తుంది.
ముందు కలియుగ వెంకటేశ్వర స్వామి వారి పాద పద్మలకు నమస్కరిస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశీర్వాదాలతో మా పాప అయినటువంటి కృపాలక్ష్మిని జీడీ నెల్లూరు జీడీ నెల్లూరుకి సమైన కర్తగా పెట్టారు. జీడీ నెల్లూరు ప్రజలకి నేను ఎప్పుడు రుణపడి ఉండా, అదేవిధంగా జగనన్నకి రుణపడి ఉండా. అన్ని రకాలుగా ఈమెకి తోడు నీడగా నిలిచినటువంటి మిథున్ గారికి, వాళ్ళ తండ్రికి కూడా మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, నన్ను ఏ విధంగా దీవించి నన్ను ఏ విధంగా ఇన్ని సంవత్సరాలు నా నియోజకవర్గానికి సంబంధించిన జీడీ నెల్లూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఓటర్లకు అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ, నా బిడ్డను కూడా వాళ్ళ బిడ్డలుగా ఆశీర్వదించాలని లీడర్లకందరికీ కూడా తల వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పటి వరకు నా దగ్గర ఒక్క పైసా తీసుకోకుండా నాకు అన్ని రకాలుగా తోడ్పడినటువంటి నా నియోజక ప్రజలకి పూర్తి విశ్వాసంతో నేను దేవుడికి నమస్కరిస్తూ వెంకటేశ్వర స్వామిని మరి ఒక తూరి మా బాప జీవితాంతం ఆమె పేదవాళ్ళకి సేవ చేయాలని ఒక భాగ్యాన్ని జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. దాన్ని నేను ఎక్కడ కానీ ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు, కాంట్రాక్టుల దగ్గర తీసుకోలేదు, ఉద్యోగస్తుల దగ్గర. నా జీవితం అంతా పేద ప్రజల కోసం పయనించినాను. అదే దృక్పథంతో మానవ సేవయే మాధవ సేవ చేయాలన్న దృక్పథంతోనే మా పాపకు కూడా నేను జగనన్న దగ్గర అడగటం, దేవుని ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో పాపకు వైఎస్ఆర్ పార్టీలో టికెట్ జీడీ నెల్లూరు రావటం, మీ అందరి సహకారం కూడా ఆమెకు ఉండాలని దేవుని ప్రార్థిస్తూ మీకు విషయం చెప్తున్నాను.
నమస్కారం. ఏడుకొండల స్వామి ఆశీర్వాదంతో, మా అన్న జగనన్న గారి బ్లెస్సింగ్స్తో, మా నాన్న కోరిక మేరకు నాకు ఈరోజు జీడీ నెల్లూరు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఇన్ఛార్జ్గా ఇచ్చినారు. చిత్తూరు జిల్లాకు పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారి ఆశీర్వాదము, మా అన్న మిథునన్న దీవెనలతో ప్రతి ఒక్కరూ, చెవిరెడ్డి సారు, కరుణాకర్ రెడ్డి సారు, సజ్జల గారు ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించి వాళ్ళ బిడ్డగా ముందుకు పంపించారు. మా నాన్న ఎలా ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్నారో అలానే నేను కూడా మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటానని, నన్ను నమ్మి నాకు ఈ పదవి బాధ్యతలు అప్పగించిన జగనన్న గారికి జీవితాంతం రుణపడి ఉంటానని, అలానే జీడీ నెల్లూరు మంచి మెజారిటీతో గెలిపించి అన్నకు కానుకగా ఇస్తానని భగవంతుడిని వేడుకుంటూ, అన్న ఇంకా ముప్పై ఏళ్ళైనా జగనన్నే సీఎంగా ఉండాలని, ప్రతి ఒక్క పేద హృదయంలో దేవుడి స్థానంలో ఉండే జగనన్న ఎప్పుడు పేదల ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని భగవంతుడిని వేడుకుంటాను.